జనరల్గా మన ఇంట్లో త్యాగానికి ప్రతిరూపం ఎవరు? అమ్మే కదా. ఇంట్లో ఏదైనా చేసినా కానీ లేదంటే ఎవరైనా ఏదన్నా అమ్మకు పెట్టినా కూడా తీసుకొచ్చి భద్రంగా మనకి పెడతా ఉంటుంది. ఇంకా ఎవరు తినరు, ఇంకా అది మనమే తినాలి తప్పనిసరిగా అంటే తప్ప అమ్మలు మ్యాక్సిమం మనకే పెడతా ఉంటారు ఏదైనా కూడా మిగిలిచి మరి. ఇక్కడ ఆ కోవలోకి మా ఆయన కూడా చెందుతాడనమాట. నేను రీసెంట్గా Varalakshmi vratham చేసుకున్నాను కదా, ఆ రోజు ఈవినింగ్ వాయనానికి వెళ్తే ఇంకా అక్కడ ప్రసాదాలన్నీ ఇచ్చినారు. ఇంకా అవన్నీ నేను తినకుండా తన కోసం ఎత్తి పెడితే భద్రంగా తనేమో ఈవినింగ్ రాగానే ముందర నువ్వు తింటే కానీ నేను తినని చెప్పేసి ఫస్ట్ నాకు కొంచెం పెట్టేసి ఇంక తను అయితే తినేశారు. ఇలాగ ఒకరి కోసం ఒకరు త్యాగాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మీరు కూడా ఇంతేనా? ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా రోజు అమ్మవారిని కదిలించాలి. ముందైతే దీపం పెట్టేసుకొని గుడికి వెళ్దాము, ఆ తర్వాత వచ్చి మళ్ళీ కదిలిద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే గుడికి వెళ్తా ఉన్నాము. అండ్ ఇక్కడ బుట్ట చూస్తున్నారు కదా, ఇది అమ్మే తయారు చేసింది. మా పూజకి వెళ్ళేదానికి, సారీ గుడికి వెళ్ళేదానికి ఒక పూజ బుట్ట చేసి అని చెప్తే ఇలా చేసి ఇచ్చింది. చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ ఒక విషయం షేర్ చేసుకోవాలండి, జనాలు ఇట్లా కూడా ఉన్నారా, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన రూట్స్ ఏంటివి అని మర్చిపోయేసి ఏదో ఈరోజు ఒక రొంత కొంచెం లెవెల్ పెరగంగానే మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మర్చిపోకూడదు ఎప్పుడు అనిపించింది. సో విషయం ఏంటంటే, అమ్మ ఇలాంటి బుట్టలు తయారు చేస్తూ ఉంటుంది కదా, ఇంటి దగ్గర ఎవరైనా అడిగితే చేసిస్తూ ఉంటారు. అలాగా వేరే వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇద్దామని చెప్పేసి వెళ్ళింది వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ వాళ్ళ అమ్మాయి ఉన్నింది. సో వాళ్ళ పేరెంట్స్ని అడుగుతా ఉందన్నమాట, ఈ బుట్టలు ఎవరికి మా అంటే మనకేనని చెప్పింది. చీ యాక్ మనకే అనింది. అంతలా యాక్ అనడానికి అందులో ఏముంది చెప్పండి. చిన్నప్పుడంతా మనం వాటిని లంచ్ బాక్స్గా కానీ ఇంకా కూరగాయలు తీసుకురావడానికి కానీ ఇలాగ బోలెడన్ని విధాలుగా యూజ్ చేయలేదా? ఈ రోజు ఏదో ఫ్యాషన్ ఫ్యాషన్గా వచ్చినాయి అని చెప్పేసి ఓల్డ్ ఎలా మర్చిపోతాను చెప్పండి. అఫ్ కోర్స్ ఇది నీకు నచ్చలేదు అంటే చెప్పే విధానం ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి ఎవరు వాడుతున్నారు, అంత న్యూట్రియన్స్ వచ్చినాయి కదా అని చెప్పడం వేరు, అది మానేసి యాక్ అండ్ ట్యాక్. అండ్ ఇక్కడ చూడండి, ఫారినర్స్ అండ్ సెలబ్రిటీస్ కూడా ఇలాంటి బుట్టలు యూజ్ చేస్తున్నారు, కానీ మనకేమో లోకువ. ఏంటో కొంతమంది జనాలు భలే విచిత్రంగా బిహేవ్ చేస్తారు. కొన్ని సిటీలకు పోగానే అండ్ కొంత డబ్బులు రాగానే ఏదో పైనుంచి దిగొచ్చిన బిల్గేట్స్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఎలా బ్రతికాము అనేది ఎప్పటికీ మర్చిపోకూడదు, ఏ స్థాయిలో ఉన్నా కూడా. సో అదే మనం నేర్చుకోవాలి, అంటే మన పిల్లలకు కూడా అదే అలవాటు చేయాలి. సో ఈ రోజు ఏదో ఉన్నంత మాత్రాన్ని మిడిసిపడకూడదు. ఏదో ఒక రోజు నీకు ఒక కష్టం వస్తుంది కదా, ఆ రోజు తెలుసుద్ది నీ అహంకారము నీ డబ్బు ఏది పనికిరాదు, మంచితనమే ఎప్పటికి కూడా పనికొస్తుంది. అది గుర్తుపెట్టుకొని మనుషులు బిహేవ్ చేస్తే బాగుంటది. ఇదంతా బాగానే మాట్లాడుతా ఉన్నావు కానీ ఇంతకీ నీ సంగతి ఏందమ్మా, నువ్వు ఎట్టుంటావు అనుకుంటారేమో. నాకు నా విషయంలో నిజంగానే ప్రౌడ్గానే అనిపిస్తుంది. నేను ఎక్కడున్నా బ్రతికేస్తాను. సో ఇట్లానే ఉండాలి, ఇవే ఉండాలని ఏం లేదు. పూరి గుడిసెలోనూ నేను హాయిగా బతకగలను, మిద్దెల్లోనూ నేను హాయిగా బతకగలను. సో ఎక్కడ ఎలా ఉన్నా దాన్ని యాప్ చేసుకోవడం నాకు అలవాటు. సో ఆ విషయంలో నాకు నేనే ప్రౌడ్గా అనిపిస్తాను. కాకపోతే జనాలతో మాట్లాడాలంటేనే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. దాన్ని కొందరు బిల్డప్ అనుకుంటారు, మనం ఏం చేయలేము. So that's it for today.